గారు చెప్పండి.
తెలంగాణ ఉద్యమకారులకు ఎంతో కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. ఒకటి ఒక ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో లేని వాళ్ళని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి సరైన వైద్యం చేయించాలని అది నా చివరి కోరిక, చివరి ఆశ. ఎందుకంటే ఎంతోమంది మాలాంటి వాళ్ళు, మాలాగా పనిచేసి దెబ్బతిని ఉన్నవాళ్ళు, వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఈ ఒక్క పని చేసింటే బాబు, నా భర్త చనిపోయాడు, నేనే రూపాయి అడగలేదు, మరి నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, నేనేం అడగలేదు. కానీ నాకంటే లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళకి గౌరవనీయులైన కేసీఆర్ గారు వాళ్ళకి మంచి జరగాలి అంటే ఒక ట్రస్టు, న్యాయమైన ట్రస్ట్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ట్రస్ట్ నడిపితే వాళ్ళకి న్యాయం చేసినట్టు అవుతాడని కేసీఆర్ గారు నేను ఆఖరి కోరికగా కోరుకుంటున్నాను. అంతే.